గత పాలకులు ఎవరైనా దళితుల్లో పుట్టాలనుకున్న ఒక పాలకుడిని చూసినారు, తోకలు కత్తిరిస్తామన్నారు. వాళ్ళ అనుచరులైతే దళితులు మీకెందుకురా రాజకీయాలు అన్న వాళ్ళ అనుచరులను చూసాము. ఈ రోజున అదే మన జగనన్న అయితే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని హక్కున చేర్చుకునే జగనన్న పాలనకు నిదర్శనం. ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరూ ఈ పాలనకు నిదర్శనం. ఎందుకంటే ఇక్కడ ఆసీనులైన ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలను రిప్రజెంట్ చేస్తూ మాకు కూడా ఒక స్వరం ఉంది, మాకు కూడా ఆత్మ గౌరవం ఉంది అనే నిదర్శనానికి ఇక్కడ నిలబడ్డ ప్రతి ఒక్కరూ. కాబట్టి ఈ రోజు ఈ సిచ్యుయేషన్ ని ఒక పండుగలాగా మనం జరుపుకుంటున్నాము. జగనన్న 2019లో అధికారంలోకి వచ్చి రాగానే 5 ఉప ముఖ్యమంత్రి పదవులు ఇస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఇచ్చారు. ఇది ఒకటే కాకుండా 25 మంత్రి పదవులు ఇస్తే అందులో 17 ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఇచ్చారు. ఇది ఒకటే కాకుండా నామినేటెడ్ పదవులు, నామినేటెడ్ వర్గుల్లో ప్రతి దాంట్లో కూడా ఈ నిష్పత్తిని పాటించిన ఒకే ఒక నాయకుడు, ఒకే ఒక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి సార్. స్వాతంత్రం వచ్చిన టైంలో ఆ రోజున్న దేశ పరిస్థితులను చూసి ఈ అణగారిన వర్గాలంతా అభివృద్ధి చెందాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే, ఇంకా గొప్ప గొప్ప గాంధీ గారు, సంఘ సంస్కర్తలు ఏదైతే కలలు కన్నారో స్వాతంత్రం వచ్చాక ఇన్నేళ్లకు అది నిజ రూపం దాల్చిందన్నది ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఒక మహానుభావుడు పవన్ కళ్యాణ్, కళ్యాణ్ కుమారో ఇంకొకడు ఎవడో ఆ కాపులకి ఏం చేసిందిలే, సినిమాలో యాక్ట్ చేస్తే ఎట్ట ప్యాకేజ్ వస్తుందో చంద్రబాబు ప్యాకేజీకి ఆశపడి ఆ కాపుల్ని నాశనం చేసిన చంద్రబాబు ఎప్పుడైనా కాపులను ఉప ముఖ్యమంత్రి ఒకరిని చేసి ఉండొచ్చు, కానీ కాపులకి నవరత్నాలు ఇచ్చే కార్యక్రమాలు చేశాడా? కాపులకి అమ్మఒడి చేశాడా? కాపుల్లో ముద్రగడ పైన కేసులు పెట్టి ఈయన మా పవన్ కళ్యాణ్ ఏమైనా మాట్లాడినాడా? మళ్ళీ అక్కడికి పోయినాడు, బీజేపీతో కలిశాడు, మళ్ళీ ఇక్కడికి వచ్చారు. ఈ మహానుభావులంతా కలిసి జగనన్న పోవాలా? ఎందుకు పోవాలంటే దానికి జవాబులే. అభివృద్ధి చేయలేదని అదంతా మేము చెప్పలేదయ్యా. మా శాతిగాళ్ళ బిడ్డలకి ఇంగ్లీష్ మీడియం చేస్తున్నాడు, నా శాతిగాళ్ళ బిడ్డలు ఇల్లు కట్టుకునే కార్యక్రమం చేస్తున్నాడు, నా శాతిగాళ్ళ బిడ్డలు కూడా తల ఎత్తుకుని తిరిగేటట్టు చేసినాడు. అందువల్ల అతను పోవాలా? జగనన్న పోవాలంటే ఈ పథకాలు పోవాలని ఆలోచించే వాళ్ళు ఖచ్చితంగా రేపు ఏదైనా పొరపాటుగా చేస్తే వాళ్ళు ఈ పథకాలంతా నాశనం చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పొందే ప్రతి ఒక్కరు, బెనిఫిట్ పొందే ప్రతి ఒక్కరు కూడా డబ్బులకు అమ్ముడు పోరు చంద్రబాబు నాయుడు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఒకప్పుడు బీసీలు మీ దగ్గర ఉన్నా ఈరోజు బీసీలు ఎన్ బ్లాక్ గా జగనంతా ఉండారు.
ఎటు చూసినా కన్నీరే తుడిచే మనసున్న మారాజురా, రేపటి కలలన్నీ తీర్చేటి సౌధమురా.
మన ఇంటికి పొద్దున 6 గంటలకు ఒక్క రూపాయి ఇచ్చిన ఘనత గత ప్రభుత్వాలు ఉందానా? లేదు. కానీ ఈ రోజు కోడి కుయ్యక ముందే మన జగనన్న నీ మనవడు డబ్బులు పంపించాడమ్మా మీ ఖర్చుల కోసం అనేసి ప్రతి ఒక్క అవ్వకు తాతకు నెలకు 3000 రూపాయలు ఇచ్చిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి. అదే విధంగా మనకు సొంత ఇల్లు కావాలనేది ఒక పెద్ద కల ఎవరికైనా కూడా, అది మీకు కావచ్చు, నాకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు. కానీ ప్రతి ఒక్క చెల్లెమ్మకు సొంత ఇల్లు ఉండాలనేసి 35 లక్షల పైచలకు ఇల్లు ఒకటేసారి శాంక్షన్ చేసిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా ఇప్పుడు చాలా మంది మాట్లాడతారు ఏమని, స్కూళ్ళ గురించి, చదువుల గురించి. స్కూళ్ళు చదువుల గురించి చెప్పే ముందు నేను అసెంబ్లీ బీసీ కమిటీ చైర్మన్ గా నన్ను ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా నేను తిరుపతికి వెళ్ళినాను ఈ బీసీ కమిటీ తరఫున. ఈ రోజు ఒక కార్పొరేట్ స్కూల్ కొట్టే విధంగా మన government schools no admission board పెట్టే సిచ్యువేషన్ తీసుకొచ్చింది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
అధిపతి.